శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్ని జ్వాల. 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా ఎదురుగా దూరంగా ఉండాలి, ఎదురుగా కూడా దూరంగా ఉండాలి, మీరు దూరంగా ఉండాలి. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్ని జ్వాల. ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నది. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నది. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో 6 రెండు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తవుతుంది. లోకల్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరుల పేర్లు నమోదు చేస్తున్నామని తెలియజేశాం. ఇంతవరకు రాలేదు, ఒకరు మాత్రమే వచ్చారు. వెంటనే వస్తే పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నది. రేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 141 అడుగు దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. వేగనాటి మూసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత పోటీలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని ఓకే 8 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారికి ఇంకా 1 నిమిషము 38 సెకండ్ల సమయం ఉన్నా కూడా మొదటి బహుమతిని కైవసం చేసుకుని విరమించుకున్నారు.
తర్వాత.